సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయలు విచ్చేచున్నారహో.
ప్రభు, మన రాజ్యానికి ఒక అవధానం అవధాన అవధానం వచ్చారు, పిలిపించమంటారా?
ప్రవేశపెట్టుము.
శ్రీకృష్ణ దేవరాయల వారికి నా ప్రణామములు.
మీ ఆసనాన్ని స్వీకరించండి. అష్టదిగ్గుజ అష్టదిగ్గుజ కవులకు, పూర్వ పుర సాహితీ ప్రియులకు స్వాగతం. మా పాలనలో జీవితా జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని సమస్యలు పంపించారు. మీరు వీటిని రసవంతరంగా పూరించి వీటి సమాధానాలు రచింపచేయండి.
చిత్తం మహాప్రభు.
మీ ఆలోచన నిజమే. ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాష మీ ఆలోచన నిజమే. ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై మీకు ఇంత మక్కువ ఎందుకు? గల కారణమేమిటి?
దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి తెలుగు భాష పైన ఎవరికైనా మమకారం ఉండదు ఉండదా?
చిత్తం మహాప్రభు, మీ అభిప్రాయమే మా శిరోధార్యం. నా పేరు అల్లసాని పెద్దన.
నా పేరు పింగళి సూరన.
నా పేరు దూర్జటి.
నా పేరు మాదయ్య గారి మదన. నా పేరు రామరాజ భూషణుడు.
నా పేరు తెనాలి రామకృష్ణ. నా పేరు నంది తిమ్మను.
నా పేరు ఆర్య అయ్యల అయ్యల రాజా సుల్తాన్. అయ్యలవారి రాజా వీరభద్రుడు.
అవధాని గారు, నేను మిమ్మల్ని మొదటి ప్రశ్న అడగబోతున్నాను.
అడుగు.
అవధానం చేసే వాళ్లకు చప్పట్లు అంటే చాలా ఇష్టం. మరి మీకు?
నాకు చప్పట్లు అంటే ఇష్టం ఉండవు. నాకు చప్ప అట్ల కంటే కారం అట్లు అంటేనే ఇష్టం.
భార్య తన భర్తకు వడ్డిస్తుంది. భర్త పశువా అన్నాడు. భార్య నవ్వుతూ కోతి అన్నది. ఏమిటది?
పసువా అంటే పళ్ళెం నిండా శుభ్రంగా వడ్డించమని, కోతి అంటే కోరినంత తినమని అర్థం.
మీకు రంభనిస్తే మీరేం చేస్తారు?
ఆనందంగా ఇంటికి తీసుకువెళ్ళి ఆకలి తీర్చుకుంటాను. ఇక్కడ రంభ అంటే అరటి పండు.
నాకు ఈ మధ్య కృష్ణుడి పైన భక్తి పెరిగిపోతూ ఉన్నది. ఆయనలాగానే ప్రవర్తించమంటారా?
మీ భార్యకు ద్రౌపదిపై భక్తి పెరగకుండా చూసుకోండి.
మీరెప్పుడైనా బూతు పనులు చేశారా?
ప్రభుత్వ ఉద్యోగిని కదా, ఎన్నికల్లో పోలింగ్ బూతు పనులు తప్పవు.
రవిలో రెండు అర్థాలు దాగి ఉన్నాయి, ఏమిటవి?
ఒకటి సూర్యుడు, రెండు వారము.
మీరు సారా తాగారా? తాగుతారా? మీరు సారా తాగుతారా?
అవును, అవధాని కాబట్టి కవితామృతాన్ని మనసారా తాగుతాను.
రంభ, ఊర్వశి, మెన మెనక, తిలోత్తమలు మీకిస్తే ఏం చేస్తారు?
మరో నలుగురిని పిలిచి అష్టావధానం చేసుకుంటాను.
ఇంతటితో రాజ్యసభ ముగియున్నది.